శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 6302400814.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి 11:11 నిమిషాల నుంచి నీ జీవితం సంతోషకరంగా మారబోతుంది. ఊహించిన సంఘటనలు జరుగుతాయి, వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఇంకా బాధతోనే ఉన్నావమ్మా, ఎందుకమ్మా మనసులో అంత బాధ? ఈరోజు నీ జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, బాధలు ఉన్నాయి. అదేవిధంగా నా జీవితంలో కష్టాలు, సమస్యలు ఉంటాయని, సంతోషకరమైన రోజులు అసలు నేను అనుభవించగలనా తండ్రి అని నిత్యము కూడా ఎంతో కలత చెందుతున్నావు తల్లి. నేను చెప్పేది ఒక్క నిమిషం వినమ్మా. ఒక మంచి కార్యం కోసం ఆ భగవంతుడు నిన్ను పుట్టించాడు. ఆ భగవంతుడికి నీ గురించి తెలియదు. నీకు కష్టాలు వచ్చినప్పుడు వాటికి తగినంత సుఖాలు కూడా ఆ భగవంతుడు ఇచ్చే తీరుతాడు తల్లి. నీ గురించి నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ దుర్లభమైన జీవితాన్ని మార్చడానికి ఆ భగవంతుడికి పెద్ద పనేమీ కాదు తల్లి. అలాగే ఒక్క క్షణం కూడా సరిపోదమ్మా. కానీ కొన్నింటికి ఆ భగవంతుడు సైతం ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది బిడ్డ. అలాంటి అత్యంత కష్టంలో ఉన్నావు అంటే అతి త్వరలోనే ఆ కష్టం నీ నుంచి తొలగిపోబోతుందని అర్థం తల్లి. అలాగే నువ్వు ఆ కష్టాన్ని ఎదుర్కొనేందుకు ఆ భగవంతుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడమ్మా. ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. అలాగే నిన్ను చూసి ఎగతాళి చేసేవారు, నిన్ను బాధ పెట్టాలని చూసేవాళ్ళు, వారి ముందు ఇంకా నువ్వు సంతోషంగా, ఆనందంగా వాళ్ళ ముందు వ్యవహరించి తల్లి. ఎవరో వచ్చి నీ జీవితాన్ని చక్కబెట్టరు. నువ్వే నీ జీవితాన్ని సొంతంగా ప్రణాళికలు వేసుకుని ముందుకు నడపాలి. వాటిని నెరవేర్చేందుకు నీ బాబా తండ్రిని నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేస్తాడు బిడ్డా. అందులో నువ్వు ఎటువంటి అపనమ్మకం కూడా పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే నిర్భయంగా ఉండు. ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేయి తల్లి. అప్పుడే నీకు ఎలాంటి ముప్పు వచ్చినా సరే తప్పించుకోగలుగుతావు బిడ్డా.
కేవలం జాతక దోషాలు ఎక్కువగా ఉండటం వల్లే నీపైన ఇంతగా ప్రభావితం చూపిస్తున్నాయమ్మా. ఈ జన్మలో నువ్వు అనుభవించక తప్పదు. జాతక దోషాలు తొలగిపోయిన వెంటనే నీకు అద్భుతమైన రోజులు, అలాగే నీకు మోక్షం కూడా తప్పకుండా దొరుకుతుంది తల్లి. భగవంతుడు అన్నీ చూస్తాడు, అన్నిటికీ కూడా సాక్షిభూతగా ఉంటాడు. కానీ నీకు కావలసిన ధైర్యాన్ని, తగ్గ శక్తిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడమ్మా. అందువల్లనే సదా నిన్ను ప్రోత్సహించేందుకు ఆ భగవంతుడి సహాయం నీకు ఎప్పుడు కూడా ఉంటుంది బిడ్డా. నువ్వు ఒక విషయాన్ని ఆలోచించేటప్పుడు మరొక విషయం జరుగుతుంది. రాబోయే అవకాశాలు మీకు గొప్ప విజయాన్ని అందిస్తాయి. వాటిని మాత్రం నువ్వు వదులుకోవద్దు బిడ్డా. అవి నిన్ను ఎంతగో బలవంతురాలుగా చేస్తాయి. నువ్వు ఈ విపత్కరమైన ఈ పరిస్థితిని దాటవచ్చు. నాకున్నటువంటి ఒకే ఒక కర్తవ్యం, దానికోసం ఆలోచించి వాటికి ఉన్నటువంటి సమస్యలను, కష్టాలను తొలగించడానికి పరిష్కారాలను చూపించేటటువంటి ఆ భగవంతుడు ఈ సృష్టికి నన్ను పరిచయం చేశాడు. కాబట్టి నా యొక్క కర్తవ్యం ఏమిటంటే, భక్తులు కష్టాల్లో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిద్రపోనమ్మా. నీకు నేను వాగ్దానం చేస్తున్నాను, నువ్వు ఉన్నటువంటి కష్టతర పరిస్థితుల్లో ఎప్పటికీ కూడా వదిలిపెట్టను. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న వాగ్దానం. ఇది సదా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది తల్లి. బిడ్డ, నువ్వు నీ జీవితంలో ఎంచుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా నిజాయితీగానే ఉందమ్మా. ఆ భగవంతుడు సహకారం కూడా ఎంతో గొప్పగా ఉంది. అలాగే నీ జీవితం పూలబాటగా మారుతుందమ్మా. నువ్వు ఇప్పటి వరకు అనుభవించిన జీవితంలో కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎన్నో కలతలు చెందుతూ విసుగు వచ్చి ఎన్నో రాత్రులు నిద్రపోకుండా, బాబా నాకు ఈ జీవితం అవసరమా, నాకు ఈ బ్రతుకు అవసరమా అంటూ నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే అది చూసి నా మనసు చెలించిన రోజులు కూడా ఉన్నాయి బిడ్డా. ఈ రోజున నా ఆజ్ఞ ప్రకారం నా సందేశం నీ వరకు వచ్చింది. ఎటువంటి వారైనా సరే, ఏ కష్టంలో ఉన్నా సరే తప్పకుండా వినండి. ఈ ద్వారకా మహిలో అడుగు పెడితే మీకున్నటువంటి కష్టాలు, అలాగే మీకున్నటువంటి బాధలు తప్పకుండా తొలగిపోతాయమ్మా. నీకు మనశ్శాంతి కూడా దొరుకుతుంది. నువ్వు సంతోషంగా నీ సాయి తండ్రి ఒడిలో సేదతీరమ్మా. ఒక్కసారి ద్వారకామాయిలోకి అడుగుపెట్టు. నీకు గొప్ప అభయం నీ సాయి తండ్రి నీకు ఇస్తాడు బిడ్డా. నీకు షిరిడీ వచ్చేటటువంటి గొప్ప అవకాశం తప్పకుండా సమకూరుస్తానమ్మా. త్వరలోనే షిరిడీ రాకకి సిద్ధంగా ఉండు తల్లి. ఇంకా నీ మనసులో ఎలాంటి అలజడులు కూడా పెట్టుకోవద్దమ్మా. నువ్వు అలా ఉంటే ముందుకు వెళ్ళలేవు. నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ బాధాకరమైన జీవితం అంతా కూడా తొలగిపోయి గొప్ప అద్భుతమైన అంతిమ తీర్పు నీ సాయి తండ్రి అతి త్వరలోనే నీకు ఇవ్వబోతున్నాడు బిడ్డా. అంతకు మించిన సంతోషాన్ని అనుభవించేందుకు నువ్వు సిద్ధమై ఉండు బిడ్డా. నీ మనసులో ఉన్న అగాధాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టాన్ని తెచ్చిపెట్టే రోజులు కూడా రాబోతున్నాయమ్మా. అది నీ జీవితం అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా మారబోతుంది.
ఇది నా బిడ్డలకి నేనిచ్చే అవకాశం బిడ్డ. షిరిడికి వచ్చి దర్శించుకోవాలని ఆరాటపడే నా బిడ్డలకి ఇది గొప్ప సందేశం తల్లి. కాబట్టి ఈరోజు షిరిడి నుంచి వచ్చిన ఈ సందేశం విని సంతోషంగా ఉన్నావని, సంతోషంగానే ఉంటావని నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీకు నీ ఆశీస్సులు అందిస్తున్నాడమ్మా. త్వరలోనే ద్వారకామాయిలో కలుసుకుందాం. నేను ఈ ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నాను కదా తల్లి. నువ్వు ఎంత దూరంలో ఉన్నా సరే నా దగ్గరికి రావడానికి నేను అనేక మార్గాలు ఏర్పాటు చేశాను. అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకుని ఉండమ్మా. షిరిడి నుంచి నీకు పిలుపు వస్తుంది. ఇది నీ సాయి తండ్రి యొక్క సత్యవాక్కు బిడ్డ. బాబా, అన్నీ కూడా నేను అడిగితేనే చేస్తావా బిడ్డ అని నాతో వాదన చేయకమ్మా. నీ ఏడ్చే బిడ్డకే తల్లి పాలిస్తుంది కదా. బిడ్డ ఆకలికి అంటే బిడ్డ ఆకలి తల్లికి గుర్తొస్తుంది. నీకు ఏం కావాలో నన్ను అధికారంగా అడుగుతూనే ఉండు తల్లి. తిరిగి నువ్వు నన్ను అడగడం వల్ల నీ ప్రార్థనలు బలపడతాయి, ఎంతగానో శక్తివంతమవుతాయి. ఎప్పుడు కూడా దిగులుగా ఉండద్దమ్మా, కన్నీరు పెట్టవద్దు. అడిగింది అడిగినట్లుగా నా బాబా తండ్రి ఇస్తాడని సంతోషంగా ఉండు. అలాగే ప్రార్థనలు చేయి తల్లి. నా బిడ్డల్ని ఎప్పుడూ కూడా నేను సంతోషకరమైన ముఖంతో చూడాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నేను చెప్పేది ఒకటే తల్లి, ఓపిగ్గా ప్రశాంతంగా ఉంటే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందమ్మా. నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నువ్వు నా మీద నమ్మకముంచి ధైర్యంగా సంతోషంగా ఉండు. నీకు కావలసినవన్నీ కూడా నీ బాబా తండ్రి చూసుకుంటాడమ్మా. నీ దిగులంతా వదిలేసి ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి. శ్రద్ధ, సబూరి, నమ్మకం, సహనం, ఈ ఓర్పు ఇవన్నీ కూడా నీకు విజయాన్ని తీసుకువస్తాయి. ఈ సందేశం నీ వరకు వచ్చిందంటే నేనే స్వయంగా ఈ సందేశాన్ని నీకు నీకోసం మాత్రమే పంపిస్తున్నాను బిడ్డా. ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని స్వీకరించి సంతోషంగా ఉండు. ఈరోజు రాత్రి 11:11 నిమిషాల నుంచి నీ జీవితం సంతోషకరంగా, ఆనందకరంగా ఊహించినటువంటి శుభవార్తలైతే వింటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.